జై ఆంధ్ర, భారత మాతాకి జై. ఈరోజు సాక్షి ప్రధాన సంచికలో బ్రో ఇది దొంగ ఓటు అంటూ ఒక కథనం ప్రకటించారు. సాక్షి మేనేజ్మెంట్కు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, అయ్యా ఇటువంటి ఒక తప్పుడు కథనాన్ని మీరు ప్రకటించి మీ పేపర్లో ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు? pawan Kalyan గారు తన ఆఫీస్ అడ్రస్తో ఓటు నమోదు చేసుకున్నారు. దాంట్లో ఏముంది, కొత్తగా వింతేముంది? మియాగట్ల జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తాడేపల్లి నివాసం నా సొంత నివాసం, నేను ఇక్కడే ఉంటాను, రాజధానిని మార్చనని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసావు, ప్రజలకి నమ్మించాలనో దురుద్దేశంతో చేసుకోలేదు. తన ఓటుని తనకు అవకాశం ఉన్న ఆఫీస్, సొంత ఆఫీస్ అది. అక్కడ మీకు తెలుసో లేదో పర్మనెంట్ రెసిడెన్స్ కోసం pawan Kalyan గారు అక్కడ ఒక బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతుంది. మీకు తెలియకపోతే అక్కడికి వెళ్ళి చూడండి. అంతేగాని ఇటువంటి తప్పుడు కథనాలు ప్రకటించి ప్రజల్లో అయోమయం సృష్టించే కోసమో లేకపోతే మీ పార్టీ శ్రేణులకి ఉత్సాహం నింపే కోసమో పత్రికా విలువలకు విరుద్ధంగా ఇటువంటి దొంగ కథనాలు ప్రకటించద్దండి, ఇటువంటి దొంగ రాతలు రాయొద్దండి మీ లబ్ధి కోసం అని చెప్పేసి మేము Janasena పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాం. మరోవైపు విజయసాయి రెడ్డి, అయ్యా ఈయన చెప్పేదేమంటే ఈయనవన్నీ కోతివేషాలు అయిపోయినాయి. అయ్యా విజయసాయి రెడ్డి గారు, మీరు ఎలక్షన్ కమిషన్ ఇండియా వారు జనసేనకు గ్లాస్ గ్లాస్ గుర్తు కేటాయించకూడదని చెప్పి మీరు మాట్లాడుతుంటే చాలా వింతగా ఉంది. మీరు పెద్ద మేధావి, ఏదో మీరందరూ నీవు దేశాన్ని ఉద్ధరించే అంత మేధావి అని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్పుకుంటుంటాయి. Election commission of India already జనసేనకు గ్లాసు గుర్తు ప్రకటించింది, వాస్తవమా కాదా? కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు మళ్ళా మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వస్తే మీరు పోయి కేటాయించకూడదు గ్లాస్ గుర్తు అని చెప్పి ఇటువంటి తప్పుడు కథనాలు ప్రచారం చేస్తూ లేకపోతే జనాల్లో అలజడి సృష్టించే కోసము చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. విజయసాయిరెడ్డి గారు మీరు తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. విజయసాయిరెడ్డి గారు, ఇప్పటికే మీ పార్టీ అదేదో గురిగింజ కింద తన నలుపు పెరగదన్నట్లు ముందు మీ కథ చూస్తా అంటే, ఎందుకంటే ఇప్పటికే మీ పార్టీ క్రమంలో మీదంతా పుచ్చిపోయింది, మీ పార్టీ పరిస్థితి కానీ మీరు కానీ. ఏదైనా ఉంటే మీ పార్టీ గురించి మీరు మాట్లాడుకోండి, కానీ Janasena పార్టీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు గ్లాస్ గ్లాస్ గుర్తు కేటాయించాలా లేకపోతే ఇతరత్ర వేరే గుర్తు కేటాయించాలనేది వాళ్ళు స్పష్టంగా ఉన్నారు, వాళ్ళు స్పష్టంగా తెలియజేస్తారు. అయ్యా విజయసాయిరెడ్డి, మీలాగా Janasena పార్టీ ఒక ఎవరో వేరే వ్యక్తులు పెట్టుకుంటే లాక్కున్న పార్టీ కాదు, వేరే వాళ్ళ గుర్తు లాక్కున్న పార్టీ కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారు, నీ కోతి వేషాలు మానుకో, లేకపోతే నువ్వు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై Janasena, భారత మాతాకి జై.